అందరికీ నమస్తే, welcome back to Rainbow Home Cooking. ఈరోజు చూపించే వినాయక చవితి స్పెషల్ ప్రసాదం రెసిపీ తాళికల పాయసం. చాలా సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. దీనికోసం ముందుగా పిండిని ఉడికించుకోవాలి. 1.5 కప్పు వాటర్ని తీసుకోవాలి. తాలికలు చప్పగా లేకుండా ఉండడం కోసం పావు టీ స్పూన్ సాల్ట్, ఇంకా తురిమిన బెల్లం 1 టీ స్పూన్, ఇంకా 1 టీ స్పూన్ నెయ్యిని వేసుకుని బాయిల్ చేసుకోవాలి. ఇలా బెల్లం వేసుకోవడం వల్ల తాలికలు చప్పగా లేకుండా ఉంటాయండి. ఇలా వాటర్ బాయిల్ అయిన తర్వాత 1 కప్పు బియ్యపిండిని యాడ్ చేసుకోవాలి. 1.5 కప్పు వాటర్కి 1 కప్పు బియ్యపిండి పడుతుంది. బియ్యపిండి వేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా లో ఫ్లేమ్లో ఈ విధంగా కలుపుకుంటూ దగ్గర పడేంత వరకు కూడా ఉడికించుకోవాలి. ఈ విధంగా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇది కొంచెం గోరువెచ్చగా ఉండగా పిండిని బాగా చేత్తో కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకుని ఒక ముద్దలాగా చేసుకోవాలి. ఇప్పుడు తాలికల్ని ప్రిపేర్ చేసుకోవాలి. కొంచెం బియ్యపిండిని జల్లుకుని కొంచెం పిండిని తీసుకుని ఈ విధంగా తాలికల్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా రెడీ చేసి పెట్టుకున్న తాలికలన్నీ పక్కనుంచుకుని తర్వాత బెల్లం కరిగించుకోవాలి. 1 కప్పు బియ్యపిండికి 1 కప్పు బెల్లం పడుతుంది. బెల్లంలో పావు కప్పు వాటర్ వేసుకుని బెల్లంని కరిగించుకోవాలి. ఇలా ఒక పొంగు వస్తే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేసుకుని పక్కనుంచుకోవాలి. తర్వాత 1 కప్పు బియ్యపిండిని తీసుకుని మిల్క్ వేసుకుని కలుపుకోవాలి. ఒక అరకప్పు మిల్క్ వేసుకుని ఈ విధంగా బియ్యపిండిని ఉండలు లేకుండా కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత కొంచెం నెయ్యి వేసుకుని కట్ చేసుకున్న కొబ్బరి 1 టేబుల్ స్పూన్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. దీనిలోనే జీడిపప్పు ఇంకా కిస్మిస్ని కూడా వేసుకుని కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని పక్కకి తీసేసుకోవాలి. తాలికల పాయసంలో కొబ్బరి వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా కలర్ వచ్చిన తర్వాత పక్కకి తీసేసుకోవాలి. తర్వాత 1 కప్పు బియ్యపిండికి 3 కప్పుల మిల్క్ని తీసుకుని బాయిల్ చేసుకోవాలి. మిల్క్ ఈ విధంగా బాయిల్ అయిన తర్వాత తయారు చేసి పెట్టుకున్న తాలికలు వేసుకుని బాయిల్ చేసుకోవాలి. ఒక 5 నిమిషాలు ఉడికిన తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న మిల్క్ రైస్ ఫ్లోర్ని యాడ్ చేసేసుకోవాలి. తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు కొబ్బరి వేసేసుకోవాలి. ఇవన్నీ వేసుకుని ఇలా తాలికల పాయసం చిక్కగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. చల్లారిన తర్వాత దీనిలో 1 టీ స్పూన్ యాలకుల పొడి వేసుకుని ఇంకా ముందుగా కరిగించి పెట్టుకున్న బెల్లం పాకం కూడా వేసేసుకుని కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకుంటే తాలికల పాయసం రెడీ అయిపోయినట్టే. వేడి మీద బెల్లం కలుపుకుంటే విరిగిపోతుందండి. బాగా చల్లారిన తర్వాత బెల్లం పాకం కలుపుకోవాలి. చూసారు కదా, వినాయక చవితి స్పెషల్ ప్రసాదం రెసిపీ తాలికల పాయసం చాలా ఈజీగా రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా చాలా సింపుల్ రెసిపీ. మీరు కూడా ఒకసారి ఈ విధంగా తాలికల పాయసం ట్రై చేసి చూడండి. Thanks for watching.